And then he goes on to say in Matthew 6 and verse 33,
ఆ తర్వాత ఇంకా ఆయన చెప్తూ మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో ఈ విధంగా చెప్పారు,
if you want to be anxious about something, let me paraphrase his words.
ఒకవేళ నువ్వు దేని గురించైనా చింతించాలి అనుకుంటే, ఆయన మాటలు నేను చెప్తూ ఉన్నాను,
Don't be anxious about all these earthly things. But if you do want to be anxious about something, be anxious about pursuing after God's kingdom first and His righteousness.
ఈ భూ సంబంధమైన విషయాలన్నిటి గురించి మీరు విచారించాల్సిన అవసరం లేదు. అయితే మీరు వేటి గురించి విచారించాలి అంటే మొట్టమొదట దేవుని రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి.
In other words, let those energies be directed towards seeking God's kingdom first
ఇంకో మాటలో చెప్పాలంటే మీ శక్తిని అంతటినీ కూడా దేవుని యొక్క రాజ్యాన్ని వెతికే విషయంలో వాడండి,
and His righteousness.
ఆయన నీతిని వెతికే విషయంలో వాడండి.
And you'll find that all these earthly things which you're anxious about will be taken care of.
అప్పుడు మీరు ఏ భూ సంబంధమైన విషయాల గురించి విచారిస్తూ ఉన్నారో అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి.
That's a wonderful promise.
ఇది ఎంతో అద్భుతమైన వాగ్దానం.
It's one of the most fantastic promises that Jesus gave, and it applies to anyone in any age.
ఏ తరంలో అయినా ఎవరికైనా అన్వయించుకోదగిన ఎంతో గొప్ప అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేశారు.
That if you devote yourself to seeking the rule of God, the kingdom of God means the rule of God in your life.
దేవుని యొక్క ప్రభుత్వానికి, దేవుని యొక్క రాజ్యము అంటే నీ జీవితంలో దేవుని యొక్క పరిపాలనకి, ఆ పరిపాలనకు లోబట్టడానికి నీవు వెతుకుతూ ఉన్నట్లయితే,
The word kingdom is not a word we use much nowadays,
రాజ్యము అనే మాటను మనము ఈ రోజుల్లో ఎక్కువగా వాడట్లేదు.
but it refers to the rule of God in our life.
ఇక్కడ రాజ్యము అంటే దేవుని యొక్క పరిపాలన మన జీవితంలో.
God is my authority.
దేవుడే నా అధికారి,
He's the one who rules over me.
నన్ను పరిపాలించేవాడు ఆయనే.
He's the government of God. I submit to His rule in my life. That is the meaning of seeking God's kingdom.
దేవుని యొక్క ప్రభుత్వం కింద నేను ఉన్నాను, దేవుని యొక్క పరిపాలన క్రింద నేను ఉన్నాను. అదే దేవుని యొక్క రాజ్యం అంటే.
And to seek His righteousness means to seek total purity in every area of my life.
ఆయన నీతిని వెతకటం అంటే నా జీవితంలో ప్రతి విషయంలో కూడా పవిత్రతను నేను కోరుకోవటం.
I long for a life of total purity. I want God to rule over my life, every area of my life.
నా జీవితంలో సమస్త విషయంలో కూడా సంపూర్ణమైన పవిత్రత కోసం నేను కోరుకోవటం.
I want God to make me totally pure in my life,
నా జీవితంలో దేవుడు నన్ను సంపూర్ణంగా పవిత్రపరచాలి అని నేను కోరుకోవటం ప్రతి విషయంలో కూడా.
in every area. And when I seek these things first,
వీటిని నేను మొట్టమొదటిగా వెతికినట్లయితే
all my earthly needs will be added to me.
భూ సంబంధమైన ప్రతి అవసరాలు కూడా తీర్చబడతాయి.
And I want to say to you, my dear friends,
నా ప్రియ స్నేహితులారా, నేను మీతో చెప్తున్నాను,
our life should be a testimony to the truth of this verse.
ఈ వచనంలో ఉన్న సత్యం విషయంలో మన జీవితము ఒక సాక్ష్యంగా ఉండాలి.
I have sought to live Following this verse for more than 50 years now,
నేను 50 సంవత్సరాల కంటే పైగా ఈ వచనాన్ని నేను వెంబడిస్తూ ఉన్నాను.
sincerely seeking God's kingdom and His righteousness first, to the best of my knowledge and ability.
నాకు తెలిసిన దాంట్లో శ్రేష్టమైన రీతిలో నాకు సామర్థ్యం ఉన్న కొలది కూడా మొట్టమొదటిగా నేను దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వెతుకుతూ ఉన్నాను.
And I can testify that God has certainly added all my earthly needs to me. I mean, my wife and I have been through times of deep poverty,
కాబట్టి నేను ఈ విధంగా సాక్ష్యం చెప్పగలను, నా భూ సంబంధమైన అవసరాలన్నీ దేవుడు తీర్చాడని. నేను నా భార్య కూడా ఒకానొక సమయంలో ఎంతో పేదరికంలో మేము ఉన్నాం.
but we never got into debt. In all my 72 years, I've never been in debt.
నా 72 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు నేను అప్పుల్లో లేను.
When we get into debt, we're saying our Father has forsaken us.
మనం ఎప్పుడైతే అప్పుల్లో ఉంటామో అప్పుడు మనం ఏం తెలియజేస్తున్నామంటే మా పరలోకపు తండ్రి మమ్మల్ని విడిచిపెట్టాడు.
If we trust in God, He will provide our need. When the Bible says in Romans 13 and verse 8, owe no man anything,
మనము దేవుని యందు నమ్మికించినట్లయితే ఆయన మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా ఉంది, ఎవరికి ఏమీ అచ్చి ఉండవద్దు.
is teaching us never to get into debt.
ఇది మనకేం తెలియజేస్తుందంటే మనం ఎప్పుడు కూడా అప్పుల్లో ఉండకూడదు.
I want to explain what a debt is.
అప్పు అంటే ఏంటో నేను మీకు వివరిస్తాను.
If you take a loan from the bank to build a house,
ఇల్లు కట్టడానికి బ్యాంకులో నుండి మీరు ఒక లోన్ తీసుకోవచ్చు.
there is no debt there, because for the money you borrowed, there's an asset there
అక్కడ అప్పు అనేది ఏమి లేదు, ఎందుకంటే నువ్వు తీసుకున్న అప్పుకి ఇక్కడ ఇటుపక్క ఆస్తి ఉంది.
which balances in the weighing balance. One takes care of the other.
ఎందుకంటే మనము తూకం చూసినప్పుడు ఒకదాన్ని మరొకటి భరిస్తాయి.
Or if you take a loan to buy a car and it's insured, then there is a balance there. There is no debt there.
మీరు కారు కొనటానికి లోన్ తీసుకున్నట్లయితే, దానికి ఇన్సూరెన్స్ చేయించినట్లయితే అక్కడ కూడా అప్పు అనేది ఏమీ లేదు.
But if you have borrowed money to spend it on yourself, to go on a vacation or spend it on a wedding, and it's evaporated, there's nothing there, that's a debt.
కానీ నువ్వు అప్పు తీసుకొని నువ్వు పెళ్లి ఖర్చులకు పెట్టో లేకపోతే ఎక్కడో విహారయాత్రలకు వెళ్ళినట్లయితే ఆ తర్వాత అది అయిపోతుంది, దానికి చూపించడానికి ఏమి ఉండదు నీకు.
And we should not get into that type of debt. We must learn to live within our income.
మనం అలాంటి అప్పుల్లో పడకూడదు. మనకి ఎంత ఆదాయం ఉంటే అందులోనే జీవించడానికి మనం నేర్చుకోవాలి.
But if we spend extravagantly, there'll be plenty of reason for anxiety.
కానీ మనం విలాసవంతంగా ఖర్చు పెడుతూ ఉన్నట్లయితే అక్కడ చింతించడానికి ఎంత అవకాశం ఉంటుంది.
The Gentiles live like that. It says all these things the Gentiles eagerly seek.
అన్యులు అలా జీవిస్తుంటారు. అన్యులు వీటన్నిటి గురించి విచారిస్తారని ఇక్కడ చెప్పబడింది.
What are the things the Gentiles eagerly seek, the people of the world? They seek to live a very luxurious, comfortable life.
ఈ లోకంలో ఉన్న ప్రజలు అన్యులు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు? వాళ్ళు ఈ లోకంలో ఎంతో విలాసవంతంగా సుఖ సౌఖ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఉంటారు.
And if they can't afford it, they use their credit card.
ఒకవేళ వాటిని కొనే స్తోమత వాళ్ళకి లేనట్లయితే క్రెడిట్ కార్డు ఉపయోగిస్తారు.
To keep buying things and get into credit card debt endlessly.
వాళ్ళు క్రెడిట్ కార్డు ఉపయోగించి కొంటూనే ఉంటారు, ఎంతో అప్పుల్లో పడిపోతూ ఉంటారు.
It's a shameful thing if a Christian is in credit card debt. Let me tell you that directly.
ఒక క్రైస్తవుడు క్రెడిట్ కార్డు అప్పును కలిగి ఉన్నట్లయితే అది ఎంతో అవమానం.
If you use a credit card, make sure that it's paid within the month so that you don't pay any interest on it.
ఒక క్రెడిట్ కార్డును ఉపయోగిస్తున్నట్లయితే ఆ నెలలోనే ఆ బిల్లు చెల్లించే విధంగా నీవు ఉండాలి. దాని మీద వడ్డీ కట్టే పరిస్థితి నీకు రాకూడదు.
Then it's okay.
అలా అయితే సరే.
But if you are one who's getting into the habit of using credit card and getting into debt, I want to say to you in Jesus' name that you are living in disobedience to God.
నీవు క్రెడిట్ కార్డు ఉపయోగించి నువ్వు అప్పుల్లో పడుతూ ఉన్నట్లయితే అది దేవుని యొక్క వాక్యానికి నేరుగా అవిధేయత చూపించినట్లుగా ఉంటుంది.
You have every reason to be anxious and worried. You're testifying that your heavenly Father doesn't care for you. You're trying to live beyond your means.
కాబట్టి నువ్వు చింతించటానికి, ఆందోళన చెందటానికి ఎంత అక్కడ అవకాశం ఉంటుంది. నీ పరలోకపు తండ్రి నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వు రుజువు చేస్తూ ఉన్నావు.
You're not satisfied with what God has given you.
నీకున్న ఆదాయంలో నువ్వు జీవించలేకపోతున్నావు. దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో దాన్ని బట్టి నువ్వు సంతృప్తి పడట్లేదు.
I'm not speaking what I've not practiced. I've been through times when we had very little, my wife and I,
నేను చేయని దాన్ని ఇక్కడ నేను బోధించటం లేదు. కొన్నిసార్లు మేము చూసినట్లయితే నేను నా భార్య ఎంతో తక్కువ డబ్బును కలిగి ఉన్నాం.
but we decided we'd never get into debt. We live with what we have.
కానీ మేము అప్పుల్లో పడకూడదని నిర్ణయించుకున్నాము. మాకు ఎంత ఉంటే అంతలోనే జీవించాలని నిర్ణయం చేసుకున్నాము.
And as God increased the circle of our finances, we could buy more things.
దేవుడు మా డబ్బు అనే వృత్తాన్ని విస్తరింపజేసినప్పుడు కొన్ని మేము కొనుక్కోగలిగాం.
And that has been such a tremendous education for us
నిజంగా దాని నుండి మేము ఎంతో నేర్చుకున్నాం.
that I can stand boldly before people today and say, no matter what our circumstances, I have learned to be content.
కాబట్టి ఇప్పుడు నేను ప్రజల ఎదుట ధైర్యంగా నిలబడి నేను ఈ విధంగా చెప్పొచ్చు, నేను ఎంత తక్కువ కలిగి ఉన్నా వాటిలో నేను తృప్తి కలిగి ఉన్నానని నేను చెప్పగలను.
Paul could say that in his late 60s. I've learned to be content in all circumstances. I've learned to have little and I've learned to have much.
పౌలు తన 60 సంవత్సరాల జీవితంలో ఈ విధంగా చెప్పాడు. 60 సంవత్సరాల తర్వాత నేను కొదువు కలిగి ఉన్నాను, కొద్దిగా కూడా జీవించాను, నేను ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువలో కూడా జీవించానని చెప్పగలిగాడు. అది దేవుని ఇష్టము, ఎంత ఇవ్వాలి అనేది అది దేవుని నిర్ణయం.
That's up to God. But I'm perfectly content. Godliness with contentment is great gain.
కానీ నేను ఎంతో సంతృప్తి కలిగి ఉన్నాను అని పౌలు చెప్తున్నాడు. సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది.
It's very important for us to understand these simple principles of finances,
ఈ ఆర్థిక సంబంధమైన చిన్న చిన్న నియమాలు మనం నేర్చుకోవటం మంచిది.
because a lot of anxiety comes because of a wrong attitude in the area of money.
ఎందుకంటే చాలా చింత దేని వలన కలుగుతుందంటే ధనం పట్ల మనం ఉండే తప్పుడు వైఖరిని బట్టి కలుగుతుంది.
It's a continuation from that statement that you cannot serve God and money that Jesus spoke about anxiety.
నీవు దేవుణ్ణి సిరిని సేవించలేవు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటకు తర్వాత ఇది కొనసాగింపు.
He said, for this reason, he said in Matthew 6:25, do not be anxious.
అందువలన నేను మీతో చెప్పిందేమనగా మీరు దేని గురించి చింతించొద్దని ప్రభు చెప్పారు.
So seek the kingdom of God first, and therefore do not be anxious concerning tomorrow,
కాబట్టి మొట్టమొదట దేవుని యొక్క రాజ్యాన్ని గురించి వెతకండి, రేపటి గురించి మీరు చింతించవద్దు.
for tomorrow will take care of itself, Matthew 6:34.
రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును, మత్తయి సువార్త 6:34.
Each day has got enough trouble of its own. Just live for today
రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును.
and lay up for the future by all means. The Bible says, go to the ant
మీరు భవిష్యత్తు గురించి దాచిపెట్టుకోవచ్చు. బైబిల్ ఆ విధంగా తెలియజేస్తుంది. బైబిల్లో ఏం చెప్పబడిందంటే మీరు చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి.
in Proverbs chapter 6. And because the ant knows that in winter time there won't be enough grain, so it lays up for the future.
సామెతలు 6లో ఈ విధంగా తెలియజేయబడింది. ఎందుకంటే చీమలకు తెలుసు చలికాలంలో వాటికి ధాన్యములు దొరకవు.
There's nothing wrong in having a savings account.
కాబట్టి మనం సేవింగ్స్ అకౌంట్ కలిగి ఉండటం తప్పు కాదు.
Jesus Christ had a treasurer who kept money that was like a savings account.
యేసుక్రీస్తు ప్రభు దగ్గర ధననిధి ఉండేది, అది సేవింగ్స్ అకౌంట్ లాంటిది, అక్కడ డబ్బులు పెట్టుకునేవాడు.
There's nothing wrong in that. You don't have to spend everything you earn today itself.
అందులో తప్పేమీ లేదు. నీవు ఇప్పుడు సంపాదించిందంతా ఈరోజే ఖర్చు పెట్టాలని ఏమీ లేదు.
But it's not laying up a treasure for yourself.
కానీ నీ కోసం నీవు దాచిపెట్టుకోవటం కాదు.
It's being wise about the future, wise to provide for your children.
భవిష్యత్తు గురించి మనం దాచిపెట్టుకోవటం, జ్ఞానయుక్తంగా మన పిల్లల కోసం మనం దాచిపెట్టడం.
2 Corinthians in chapter 12 and verse 14 says, 2 Corinthians 12 and verse 14, children, parents need to lay up for their children. That's the perfectly right thing to do.
2 కొరింథీ 12:14లో మనం చూసినట్లయితే తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చతగినది కదా, ఆ విధంగా చేయటమే సరైంది.
You don't lay up treasure for yourself,
నీకోసం నీవు ధననిధిని కలిగి ఉండటం కాదు,
but you must provide for your children. That's right.
నీ పిల్లలకు నీవు అవసరాలు తీర్చాలి, అది సరైంది.
1 Timothy 5:8 says, if you don't care for your family, you're worse than an unbeliever.
మొదటి తిమోతి 5:8లో ఏ విధంగా ఉంది, నీ సొంత కుటుంబం నువ్వు సంరక్షించని యెడల నీవు అవిశ్వాసి కంటే చెడ్డవాడు.
So with wisdom, we can be completely free from anxiety.
కాబట్టి జ్ఞానం కలిగి ఉండటం ద్వారా మనము చింత నుంచి విడుదల పొందొచ్చు.
We're not seeking for things that God hasn't given us. We're satisfied with what God has given us.
దేవుడు మనకు ఇవ్వని వాటి గురించి మనం వెతకట్లేదు. దేవుడు మనకు ఏదైతే ఇచ్చాడో దాంట్లో సంతృప్తి కలిగి ఉంటాం.
But we're not going to be anxious. We're going to live within our means.
కానీ మనమేమి చింతించము, మనకి ఎంత ఉంటే అంతలో జీవిస్తాము.
It's a good thing to ask ourselves this question.
ఈ ప్రశ్నను మనల్ని మనం అడగటం ఎంతో మంచిది.
This little phrase that Jesus used in verse 32, these things the Gentiles seek after.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటను ఉపయోగించారు 32వ వచనంలో. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారిస్తారు.
What are the things the Gentiles seek after?
అన్యజనులు వేటి గురించి విచారిస్తుంటారు?
Ask yourself whether you're seeking after those things.
నీవు కూడా వాటి గురించే విచారిస్తున్నావా లేదో చూసుకో.
Are you seeking for the same things worldly people seek?
ఈ లోకానుసారమైన వ్యక్తులు చూసే వాటి గురించే నువ్వు కూడా చూస్తున్నావా?
Then you shouldn't be calling yourself a Christian.
You should be calling yourself a worldly person.
అలా అయితే మరి నిన్ను నువ్వు క్రైస్తవుడు అని పిలుచుకోకూడదు. ఒక లోకానుసారమైన వ్యక్తిగా నిన్ను నువ్వు పిలుచుకోవాలి.
A Christian is one, Matthew 6:33, who seeks God's kingdom first
మొట్టమొదట దేవుని రాజ్యాన్ని వెతికేవాడే క్రైస్తవుడు. మత్తయి 6:33 ప్రకారం
and his righteousness, and finds that all the other things are added to him, so that at the end of his life, whether he's lived for 50 years or 90 years, he can say, I spent my life seeking God's kingdom first
ఆయన నీతిని వెతకటం. ఆ తర్వాత ఈ భూ సంబంధమైన విషయాలన్నీ ఆయనకు అనుగ్రహించబడతాయి. అతడు 50 సంవత్సరాలు బ్రతికినా, 90 సంవత్సరాలు బ్రతికినా తన జీవితం యొక్క చివరి దశలో ఈ విధంగా చెప్పగలగాలి, నేను నా జీవితాన్ని దేవుని యొక్క రాజ్యాన్ని వెతికే విషయంలో పెట్టాను,
and his righteousness.
తన నీతిని వెతికే విషయంలో.
And I can testify at the end of all these years that God has added other things to me.
ఇప్పటి వరకు కూడా నేను సాక్ష్యం ఇవ్వగలను, మిగిలినవన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు.
I can certainly say that at the end of 52 years of being a born-again Christian.
తిరిగి జన్మించిన క్రైస్తవునిగా 52 సంవత్సరాలుగా నేను ఉన్నాను. నేను ఖచ్చితంగా చెప్పగలను,
I spent my life seeking God's kingdom and his righteousness, and God has added all that I need for me.
నా జీవితంలో నేను దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని మొట్టమొదటిగా నేను వెతికాను. మిగిలినవన్నీ కూడా ఆయన నాకు అనుగ్రహించాడు.
May that be your testimony too. Let's pray.
మీ సాక్ష్యం కూడా ఇదే అయ్యుండును గాక.